Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to Kaivalya Challagundla YouTube channel. మా కైవల్యకి పెద్దదవుతున్న కొద్దీ అల్లరి బాగా ఎక్కువైపోతుంది. అసలు మామూలు అల్లరి చేయట్లేదు. ఇంట్లో ఉంటే గయ్యాలనలాగా అరిచేస్తుంది. అదే బయటికి తీసుకెళ్తే మాత్రం సైలెంట్గా శుద్ధ పూసలాగా ఉంటుందన్నమాట. అమ్మో, పెద్ద అవుతున్న కొద్దీ కైవల్య అల్లరి అస్సలు హ్యాండిల్ చేయలేకపోతున్నాం. మా కైవల్య అల్లరి ఎప్పుడు ఉండేదే. సో ఆ అల్లరి గురించి పక్కన పెట్టేసి ఈరోజు వీడియో ఏంటో చెప్పేస్తున్నాను. నేను, అమ్మ, కైవల్య అందరం కలిసి దివ్య దగ్గరికి వెళ్తున్నాము. తెలంగాణలో హైదరాబాద్లో కాకుండా ఫర్ the first time వేరే ఊర్లో ఉండబోతున్నాం అనమాట ఒక four days. I'm excited, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. మా చిట్టి తల్లి బ్యాగ్ అంతా సర్దేశాం నాన్న, ఇంకా నువ్వు కార్ తీయడమే ఆలస్యం, చెలో చెలో అని బ్యాగ్ పట్టుకొని నించుంటుంది.
తుర్కియా
తుర్కి.
కైవల్య హై ఫైవ్ పెట్టు నానా, హై ఫైవ్ పెట్టు. వెరీ గుడ్. షేక్ హ్యాండ్ ఇవ్వు నానా,
నాకు నాకు హైఫై.
షేక్ హ్యాండ్ ఇవ్వు నానా, shake hand, shake hand. Okay
First నన్ను ఎత్తుకో నాన్న, నువ్వు నువ్వు ఫస్ట్ నన్ను ఎత్తుకో.
ఏం చెప్ ఎవరు చెప్తున్నావు బాయ్? ఎవరికి చెప్తున్నావు? నువ్వు రావట్లేదా?
బాయ్ చెప్పాలంటే వెళ్ళిపోతారు ఇంకా.
కైవల్య బాయ్
బాయ్ చెప్పు.
బాయ్.
కైవల్యమ్మ బాయ్. నువ్వెక్కడికి?
బయటికి వెళ్తున్నామంటే చాలు ఎక్కలేని ఎక్సైట్మెంట్ అంతా వచ్చేస్తుంది మా చిట్టుదానికి. అండ్ మీకు ఒక డిస్క్లైమర్ అండి, నా అవతారం చూసి అసలు దడుచుకోకండి. నేను ఇప్పుడే వర్క్ అయిపోయి ల్యాప్టాప్ మూసేసి అలా కార్లో కూర్చోడానికి వెళ్తున్నా. అసలు ఏం రెడీ అవ్వలేదు, నైట్ జర్నీయే కదా అని.
కైవల్యమ్మ ఎక్కడికి? వచ్చే నాలుగు రోజులకి ఎంత లగేజ్.
పెట్టమంటారా?
అలాంటి సీట్లో పెట్టుకుంటారు.
అన్నీ పెట్టండి.
అవి ఏంటి? కైవల్య నాన్న, కైవల్య
ఈ మొన్న మ్యా రిఫ్రెష్మెంట్ మ్యాచ్లో ఇస్తారు, ఎవరు తాగట్లేదు.
చిన్ని టాటా గ్లూకోడి చిన్ని విమానాన్ని తోస్తారు చూడు యాడ్, మర్చిపోయావా? అది తాగితే విమానాన్ని తోసే ఎనర్జీ వస్తుంది. ఇప్పుడు ఇది తాగిన తర్వాత విమానం ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఇది తాగాక మనం కారం తోసుకుంటూ వెళ్దాం చేగుంట దాకా.
అది పెట్టాలి అప్పుడు.
తాగొచ్చా ఇది ఇప్పుడు?
తాగు. థమ్స్అప్ కావా? థమ్స్అప్ కావాలన్నా?
టాటా గ్లూకోన్ డి విమానాన్ని తోసే ఎనర్జీ. ఓ కాదురా, ఇది ఇదేంటో Tata Gluco plus orange burst అంట.
అమ్మ నువ్వు రావద్దు, నేను మీ ఇంటికి వెళ్తాము, నువ్వు రావద్దు.
కైవల్యమ్మ, కైవల్య బాయ్.
అగో బాయ్ చెప్పు చిన్నమ్మ. ఇటు
వెళ్ళిపోతావా నువ్వు? తాళం నా దగ్గరే ఉందిగా మరి.
తాళం ఇచ్చేసిందమ్మా.
కైవల్య, కైవల్య. అబ్బో, ఎవరు నమ్మన్నారు? ఎక్కడికి వెళ్తున్నావు?
చేగుంట. అరే కైవల్య, నువ్వు తెలంగాణలో ఫస్ట్ టైం ఒక ఊరు ఎక్స్ప్లోర్ చేస్తున్నావు కదరా?
కైవల్య
అంతే కదరా దివ్య, హైదరాబాద్ కాకుండా.
మేము స్టార్ట్ అయింది ఒక ఎయిట్ థర్టీకి అట్లా స్టార్ట్ అయ్యాము. గట్టిగా ఒక గంటన్నర జర్నీ చేసామో లేదో డిన్నర్ కోసం ఆగేసామన్నమాట. అదేంటో మరి కైవల్య కార్ ఎక్కగానే నిద్రపోద్ది, మళ్ళీ దిగే వరకు లేవనే లేవదు. ఇందులో మాత్రం నా పోలిక అని చెప్పాలి, నేను అంతే జర్నీ మొత్తం స్లీప్ వేస్తూనే ఉంటా.
అరే అది లేచిందిరా.
ఇప్పుడే లేచినట్టుంది. అంటే ఇప్పుడు కొంచెం అటు ఇటు చూసింది, మళ్ళీ నిద్రపుచ్చితే పడుకునేది. బొజ్జో నాన్న.
దివ్య ఆఫ్టర్నూన్ చికెన్ బిర్యానీ చేసింది. సో నేను రమేష్ ఈవినింగ్ అది మిగిలితే ఇద్దరం తినే బయలుదేరాము. దివ్యకి ఆఫ్టర్నూన్దే ఎక్కువైందనంది, సో తనేం తిన్నంది ఇంకా నైట్. ఫ్రాంక్గా చెప్పాలి అంటే ఇప్పుడు డిన్నర్కి ఆపింది ఓన్లీ మా అమ్మ కోసమే. బట్
ఇప్పుడు నీ పేరు చెప్పుకొని వీళ్ళందరూ తింటున్నారమ్మా.
అదనమాట, ఆపింది అమ్మ కోసమే, బట్ అమ్మకి కంపెనీ ఇవ్వడానికి మేమందరం తిన్నాం అంతే.
కైవల్యమ్మ, అమ్మో ఓర్కుందురో.
హెయిర్ బ్యాండ్ పెడదామా? కొంచెం తీసేద్దామా? గుచ్చుకుంటుందా? కొంచెం తీద్దామా?
చల్లగుందమ్మా బండ.
అందరూ అన్ని దోశలే చేస్తున్నారు.
కైవల్య, కైవల్య చిన్ని తల్లి, ఏం కావాలి నీకు?
ఇది ప్యూర్ వెజ్ కదా హోటల్.
Pure veg. Kaivalyamma
Brother
నిద్ర వచ్చేస్తుంది.
కైవల్య కన్నమ్మా చాలా బిజీగా ఉంది.
సెట్ దోశ.
కైవల్య మంచిగా నిద్రపోయావా నాన్న కార్లో?
మా ఆర్డర్ వచ్చేలోపు మా చిట్టిదానికి మాత్రం మంచి టైంపాస్ అయిపోయింది. నిద్ర మంపంతా వదిలిపోయి ఆటల్లో పడిపోయింది. ఆ టేబుల్ మీద బార్లో పడుకొని ఆ టిష్యూస్తో వాళ్ళ చిన్నమ్మతో మామూలుగా ఆడుకోలేదు, మమ్మల్ని కూడా చాలా ఎంటర్టైన్ చేసింది కైవల్య. మేము ఆర్డర్ చేసింది సెట్ దోశ, రవ్వ దోశ అండ్ చీజ్ దోశ. ఆడి ఆడి అలసిపోయి ఆకలేసేసినట్టుంది మా చిట్టిదానికి. తెగ ఆరాటపడింది వాళ్ళ చిన్నమ్మ తింటుంటే మాత్రం.
నాకు ఆకలి వస్తుంది.
చింతల్లి
వచ్చేటప్పుడు
పెట్టు.
ఆహా కాలుతుంది.
ఇంత చేయకుండా వదిలేదు.
దివ్య ఒళ్ళో కూర్చోబెట్టుకొని మరీ తినిపిస్తుంటే తింటం మీద కంటే కూడా ఆ ప్లేట్స్ లాగే కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయింది కైవల్యకి. సో అందుకే సపరేట్ చైర్ వేసి కూర్చోబెట్టాము. నాకైతే ఆ చైర్లో కూర్చుంటే భలే క్యూట్గా అనిపించింది కైవల్య. మా అందరిది తింటం అయిపోయింది. ఇంకా రమేష్ ఒక కాఫీ చెప్పుకున్నాడు, డ్రైవింగ్ చేయాలి కదా నిద్ర రాకూడదు అని చెప్పేసి. సరే అని చెప్పి నేను మెనూ చూస్తా ఒక్క చోట టెంప్ట్ అయ్యాను, లస్సీ. అనవసరంగా చెప్పాననిపించింది. ఆ లస్సీ అయితే అస్సలు బాగాలేదు.
కైవల్య కైవల్య లస్సీ బాలే.
ఇంకా బిల్ పే చేసి వెళ్ళిపోవడమే అనుకునే టైంకి ఫీడ్బ్యాక్ ఫామ్ ఒకటి తీసుకొచ్చి ఇచ్చాడు ఫిల్ చేయమని. మా చెల్లి దొరికిందే సందని చెప్పి లస్సీ గురించి ఒక పారానే రాసింది. నిజంగానే బాగాలేదండి లస్సీ. నాకు దోశ తిన్న ఫ్లేవర్ అంతా పోయింది. అనవసరంగా ఆర్డర్ ఇచ్చాను అనిపించింది.
ఏం వెళ్తాంలే చేయకుండా హైదరాబాద్ పోదాం పా. కైవల్య ఇటు వెళ్దామా ఇటు వెళ్దామా నాన్న? ఇటు ఇటు వెళ్దామా
అది అటే అది అటే
ఇటు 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 హైదరాబాద్ హైదరాబాద్ వెళ్దాం పద ఇంకా.
ఇటు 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 వెళ్దామా ఇటు ఇటు వెళ్దామా ఇటు వెళ్దామా ఇటా ఇటా
దాని చెయ్యి అటే ఉండదు, అటే.
కైవల్య ఎటు వెళ్దాం?
that side that side.
ఎటమ్మా?
<laughs> Me daddy directions తిరిగినా నీ ఫేస్ మాత్రం, నీ కళ్ళు మాత్రం అట్ట చూస్తున్నాయి రా కైవల్య, అక్కడే తెలుసు.
మా ఇంటి దగ్గర నుంచి రెస్టారెంట్కి ఒక గంట, ఇక్కడ నుంచి దివ్య దగ్గరికి వెళ్ళటానికి ఒక అరగంట. సో వన్ అండ్ హాఫ్ అవర్లో Hyderabad to Chegunta వెళ్ళిపోవచ్చు. బట్ దివ్య రావాలంటే మోర్ దాన్ త్రీ అవర్స్ పడుతుంది పాపం. చేగుంట నుంచి జేబీఎస్ వరకు బస్ అండ్ జేబీఎస్ నుంచి రాయదుర్గం వరకు మెట్రో అండ్ అక్కడ నుంచి రమేష్ పిక్ చేసుకొని ఇంటికి తీసుకొస్తాడనమాట. సో ఇలా ఎక్కి దిగడం ఎక్కి దిగడం ఉండేసరికి మోర్ దాన్ త్రీ అవర్స్ పడుతుంది. బట్ ఓన్ వెహికల్ ఉంటే మాత్రం with in one and half అవర్లో వచ్చేయచ్చు. దివ్యకి స్కూటీ కొనిపెట్టాం కానీ బట్ చేగుంట నుంచి హైదరాబాద్ వరకు ఒక్కతే one and half hour journey, అది కొంచెం నైట్ టైం అవుతుంది. సో ఇదంతా రిస్క్ ఎందుకని చెప్పి బస్ జర్నీయే ప్రిఫర్ చేయమని అంటే మన దివ్య కూడా అంత లాంగ్ జర్నీ స్కూటీస్ అస్సలు ప్రిఫర్ చేయదు, డ్రైవ్ చేయలేదన్నమాట. ముందు బస్సులో అయితే హ్యాపీగా పడుకోవచ్చు కదా.
నా స్కూటీ చూసావా?
This is my scooty.
నీకంటే ముందు నేనే ఎక్కా చిన్నమ్మ నీ స్కూటీ మీద. చెప్పరా కైవల్య.
హ్యాండ్ బ్యాగ్ వేసుకో, నువ్వు కూడా ఏదో ఒకటి మోసినట్టు ఉంటుంది. ప్యాంట్లే
ఇప్పుడు మాకు అసలైన టాస్క్ మొదలవబోతుంది. ఈ లగేజ్ అంతా తీసుకొని కైవల్యతో పాటు మేము త్రీ ఫ్లోర్స్ ఎక్కాలన్నమాట. స్టెప్స్ ఇనీషియల్గా బాగానే ఉన్నాయి తక్కువ హైట్లోనే, బట్ ఫ్లోర్స్ ఎక్కుతున్న కొద్దీ, ఫ్లోర్స్ ఇంక్రీజ్ అవుతున్న కొద్దీ స్టెప్స్ హైట్ కూడా పెంచేశారు. ఇనీషియల్గా ఉన్న స్టెప్ హైట్ అయితే ఫైనల్గా కూడా కొంచెం ఇబ్బంది పడే వాళ్ళం కాదేమో, బట్ ఎందుకో మరి థర్డ్ ఫ్లోర్లో స్టెప్స్ చాలా చాలా హైట్ పెట్టారు. దానివల్ల చాలా ఇబ్బంది అయింది ఎక్కడానికి. అండ్ ఇదన్నమాట దివ్య వాళ్ళు ఉండే ఇల్లు, వన్ బిహెచ్కే. దివ్య అండ్ దివ్యతో పాటు ఇంకొక అమ్మాయి ఉంటుందన్నమాట. సో వాళ్ళిద్దరూ బ్యాంక్లోనే జాబ్ చేస్తారు, ఎస్బీఐ బ్యాంక్.
తాళం తీయొద్దా? బ్యాగ్లో ఉంది, బ్యాగ్లో తాళం ఉందమ్మా.
ప్లేస్ మాత్రం మంచిగా ఉంటుంది సాయంత్రం కూర్చోడానికి.
ఎక్కడికి వచ్చావే నువ్వు తెలుసా నీకు?
మా రూమ్ వీడియో తీకు,
ఓకే,
అదే తీయాలి.
మా మా ప్యాలెస్ వీడియో తీకు.
కమాన్ రదు కైవల్య.
ఎటు వెళ్దామా? ఇంట్లోకి వెళ్దామా?
ఎంజాయ్ చేస్తున్నావా చింతల్లి బయట? చింతల్లి ఆనందం ఎక్కువైపోయింది చిట్టిదానికి.
తాత
దివ్యతో పాటు ఇంకొక అమ్మాయి ఉంటుందని చెప్పా కదా, తన పేరు శ్రావ్య. తను ప్రజెంట్ అయితే లేదు, వీకెండ్ అయ్యేసరికి ఇంటికి వెళ్ళింది. రేపు ఎర్లీ మార్నింగ్ అట్లా వస్తుంది. రమేష్ అయితే మమ్మల్ని డ్రాప్ చేసేస్తే రిటర్న్ వెళ్ళిపోదాం అనుకున్నారు, బట్ టైం ఆల్మోస్ట్ లెవెన్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు రమేష్ రిటర్న్ వెళ్ళాలంటే one and half hour journey పడుతుంది. సో అందుకని ఈరోజు నైట్ ఇక్కడే స్టే చేసేసి రేపు ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్దామని అనుకున్నారు. మా చెల్లి అందుకే కష్టపడిపోతుంది అనమాట, మా అందరికీ సేవలు చేస్తా, గెస్ట్లు వచ్చాం కదా, సో కూలర్లు అరేంజ్ చేస్తుంది.
తప్పు ఇంకా లోపలికి వెళ్ళకూడదు.
ఏం దాచిపెట్టావు కైవల్య లోపల?
మొత్తం చూడాలి ఇల్లు,
అన్ని పీకాలా?
అన్నీ అందుతున్నాయిగా ఎత్తుకుంటే
అదే
అన్ని పీకలు అన్ని పీకలు అన్ని పీకలు అన్ని పీకలు అన్ని పీకలు ఇవి అన్ని పీకాలి,
షెల్ఫులు లేవుగా.
లోపల లోపలికి తీసుకెళ్తావు నాన్ని.
ఇవన్నీ పీకాలి, ఇవన్నీ పీకాలి.
ఫ్రిడ్జ్ ఆన్ చేసేది, కూలర్ ఆన్ చేసేది.
నేను దివ్య దగ్గర స్టే చేయడానికి ఇదే ఫస్ట్ టైం రావడము. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు దివ్యకి యూనియన్ బ్యాంక్లో జాబ్ వచ్చింది, మనుగూరులో అనమాట. సో అక్కడికి అసలు వెళ్ళలేదు, తను రూమ్ అవన్నీ నేను అసలు చూడనే చూడలేదు. అండ్ నా డెలివరీ టైంకి దివ్యకి ఎస్బీఐ జాబ్ వచ్చింది. సో చేగుంట షిఫ్ట్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ టెన్ మంత్స్ అవుతుంది. ఇదే ఫస్ట్ టైం అనమాట రావడము. అండ్ ఇప్పుడు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాను. అమ్మ వచ్చింది నా దగ్గరికి. సో ఎక్కడైనా కానీ అది వర్క్ ఫ్రమ్ హోమే కదా, సో అమ్మని తీసుకొని ఇక్కడ దివ్య దగ్గరికి వచ్చామన్నమాట. మా చెల్లి అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉండి అన్ని పనులు చేస్తుందన్నమాట. కూలర్ తీసుకురావడం, చేపలు వేయడం, బెడ్షీట్లు వేయడం, బొందలు వేయడం, అసలు తిరగకుండా మా అందరినీ కూర్చోబెట్టి చేస్తుంది. అండ్ రమేష్ అను కైవల్య అయితే యాజ్ యూజువల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట నేచర్ని.
కైవల్య,
కింద తెల్లదేసి పైన అది మెత్తగా బాగుంటది అమ్మాయికి.
కైవల్య
అమ్మ ఉండమ్మా, కైవల్య నాన్న. అమ్మో మోకాళ్ళు అసలు మో ఉండు నాన్న, ఒక్క నిమిషం ఉన్నానా
నువ్వు అటు వెళ్ళమాకే, దుమ్ము ఉంటుంది.
ఉన్నాను చిన్నమ్మా.
కైవల్య అమ్మ.
అరే వాటానికి పాకటానికి.
టైం పన్నెండు అవుతున్నా కానీ మా బుడ్డదానికి ఎగ్జైట్మెంట్తో అసలు కాళ్ళు చేతులు ఆడట్లేదు, నిద్ర రావట్లేదు. ఎంత నిద్ర వచ్చినా కానీ ఆపుకొని మరీ ఎంజాయ్ చేస్తుంది. ఫైనల్గా నిద్రపోయే టైం వచ్చినా కానీ చూసారా ఎలా నవ్వుతుందో అసలు. సో ఇదనమాట ఈరోజు వీడియో. మేమైతే చేగుంట రీచ్ అయిపోయాము. అండ్ నెక్స్ట్ వీడియోస్లో దివ్య వాళ్ళ బ్యాంక్ చూపిస్తాను. అండ్ దివ్య మాకు ఏ ఏ స్పెషల్స్ చేసి పెట్టిందో కూడా మీకు వీడియోస్లో చూపిస్తాను. Stay tune. And మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to Kaivalya Challagundla YouTube channel. Thank you so much for watching.